హాయ్ ఆత్మమిత్రులందరికీ,
ఆత్మబంధువులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు.
నమస్కారాలు. ఈరోజు పొద్దున్నే
చెప్పుకుపోయే మాటలు.
మాటలు, మన ధ్యానంలో వచ్చిన అనుభవాలు, ఇప్పుడు నిద్ర గురించి.
మిత్రులారా, మహాభారతంలో మనం బాగా అందరికి గుర్తుండే కథ అభిమన్యుడు. అభిమన్యుడు కథ పోవటం వరకే ఆ కథ విని రావటం తెలుసుకోని కారణం వల్ల అతను మరణించారనేది మనందరికీ బాగా గుర్తు.
పద్మయోగంలోకి పోవటం తెలుసుకున్నాడు, వెనక రావటం తెలియలేదు. పద్మయోగం.
పద్మయోగం పోవటం వరకు తెలుసుకున్నాడు.
అలాగే
కానీ మనం పోవటం ఒక్కడ తెలుసుకుంటే కాదు, రావటం కూడా తెలుసుకుంటేనే జీవితానికి పరమార్థం ఉందని అట్లాగే
తెలుసుకున్నాం. ఈ భౌతిక ప్రపంచంలో డబ్బు మీద కావచ్చు, పేరు మీద కావచ్చు, ప్రతిష్టల మీద కావచ్చు, గుర్తింపు కాంక్ష కావచ్చు, పోవటం నేర్చుకుంటున్నాడు మనిషి.
అలాగే వచ్చి ఒక వ్యసనం కావచ్చు, ఒక సిగరెట్ అలవాటు కావచ్చు, ఒక ముందు అలవాటు కావచ్చు, అంటే ఏదైనా కానీ ముందు స్టార్టింగ్లో వెళ్ళటం నేర్చుకున్నాడు. వెళ్ళిపోయిన తర్వాత మనిషి వెనక తిరిగి వచ్చే ప్రక్రియ అర్థం కాక తికమకమయ్యి దుఃఖానికి గురయ్యి అసలు దేహాలు సలిస్తున్నారు. కాబట్టి పోవటం తెలుసుకోవటం కాదు, రావటం కూడా తెలుసుకోవటమే ఈ ఆత్మ పయనంలో సత్యం. అన్నిటికీ పేరుకి, డబ్బుకి, గుర్తింపు కాక్షకి మనం ముందుకు వెళ్ళిపోయి ఒక స్టేజ్కి వచ్చేటప్పటికి అవన్నీ లేనందువల్ల మనిషి దుఃఖానికి గురయ్యి మనోయాదనకు గురయ్యి ఎలాగా సలితం. కాబట్టి పోవటం ముఖ్యం కాదు, రావటమే ముఖ్యం అనేది ఈ ఆత్మ
ప్రతి చెడు ఆలోచనకి అలవాటు అవటం ముఖ్యం కాదు, దాని నుంచి ఇడిపడి వెనక రావటం ముఖ్యం అనేది ఈ సత్యం ద్వారా తెలుపుతున్నాం.
ముఖ్యం.
నా మిత్రులారా, ప్రతి మనిషి కూడా ఈ ప్రపంచ విషయాల్లో ఇరుక్కుపోయి, మా సినిమా ఆర్టిస్టులు కావచ్చు, కొంతమంది డైరెక్టర్లు కావచ్చు, ప్రపంచ పెద్ద పెద్ద బిజినెస్ కావచ్చు, ప్రపంచం చాలామంది ఒకళ్ళని మనం సపరేట్గా ఏం లేదు, వెళ్ళి వెనక్కి తిరిగి రాలేక దుఃఖానికి గురయ్యి బోర్ను లాస్ట్లో క్లైమాక్స్లో బోర్ను ఏడుస్తానికి గురి ఉంది. కాబట్టి నా మిత్రులారా,
ఇదంతా కూడా ఉన్నదంతా కూడా భ్రమే, ఏమీ లేదు అన్న సత్యాన్ని తెలుసుకోవటమే ఆత్మ పైన జ్ఞానం.
ఓ పరమాత్మ స్వరూపం అంటారు ఇది. ఇది మ్యాక్సిమం
అంటే
ఒక మురుడు గుంట, ఒక మురుడు గుంటలోనే అద్భుతంగా పెరిగి అద్భుతమైన ఒక తామర పువ్వు లాంటి ఇస్తుంది. అలాగే మన గురువులు కూడా ఏం చెప్పారంటే,
నువ్వు ఎక్కడ ఉంటున్నావు అని కాదు,
నువ్వు ఎక్కడ ఉంటున్నావని కాదు, ప్రపంచానికి నువ్వు ఎలా కనిపిస్తున్నావు అనేది చాలా ఇంపార్టెంట్. సత్యాన్ని ఈ సందర్భంగా తామర పువ్వు మనకు నేర్పిన పాఠంగా మనం భావించాలి. నేను లేని వాడిని మురికిలో నుంచి అద్భుతంగా మురికిని తీసుకోకుండా మురికిలో నుంచి ఆ ఎనర్జీ తీసుకొని ఒక అద్భుతమైన తామర పువ్వు ప్రపంచానికి అది చూసి ఆనందం పడేలాగా, దాన్ని చూసి ఒక శిలు దిగేలాగా అది కల్పిస్తుందంటే, ఆ తామర పువ్వు వల్ల మనం ఎంతో నేర్చుకోవచ్చు.
మురికిలో నుంచి
నువ్వు ఎక్కడ పుట్టావు, నువ్వు లేనోడికి పుట్టావా, నువ్వు నీ తల్లిదండ్రులు నీకు సపోర్ట్ లేదా, నువ్వు బ్యాక్వర్డ్ ప్రాంతంలో పుట్టావా, కొండ ప్రాంతంలో పుట్టావా అనేది ఇంపార్టెంట్ కాదు. నువ్వు అనుకున్న లక్ష్యాన్ని చేరుకునేదే ఇంపార్టెంట్. అదే నీ తామర పువ్వులాగా ఎక్కడ ఉన్నావని ఇంపార్టెంట్ కాదు. ఆ తామర పువ్వులాగా నువ్వు 10 మందికి గుర్తించి 10 మందికి సువాసన ఇయటం అనేది ఈ సందర్భంగా తామర పువ్వు ద్వారా మనం తెలుసుకున్న అద్భుతమైన
ఒక చిన్న మా అనుభవంలో వచ్చిన కథ. మహాభారతం యుద్ధం పోరు అంతా అయిపోయిన తర్వాత పాండవులు కృష్ణుడంతా కలిసి ఒక విందు చేసుకున్నారంట. విందు చేసుకున్నప్పుడు అందరూ హ్యాపీగా ఉన్నప్పుడు అర్జునుడు ఆ విందుకు పాల్గొనుకోకుండా అరిగి పక్కన కూర్చున్నాడంట. అరే కృష్ణుడు వచ్చి, ఏ అర్జున ఎందుకు అందరూ హ్యాపీగా ఉన్నారు, ఎందుకు పక్కన కూర్చున్నావు అని అన్నప్పుడు అర్జునుడు నీ గురించే నేను అలిగాను అన్నాడంట. ఏంటి చెప్పు, ఏంటి నా ప్రాబ్లం ఏంటి చెప్తానన్నప్పుడు అప్పుడు అర్జునుడు అన్నాడంట, ఇన్ని సంవత్సరాలు నీ పక్కన ఉన్నప్పుడు, ఇన్ని సంవత్సరాలు ఉన్నప్పుడు కూడా ఎందుకు నాకు ఈ సత్యాన్ని నాకు ఎందుకు బోధించలేదు నువ్వు? ఆ యుద్ధ సమయంలోనే నాకు ఎందుకు నువ్వు చెప్పాల్సి వచ్చింది, ఏ ముందు చెప్పకూడదా అని అడిగినప్పుడు అప్పుడు కృష్ణ భగవాన్ అన్నాడు పక్క పక్క నవ్వి, అర్జున నువ్వు అడిగిన మాట పర్ఫెక్ట్ మాటే, సమయం రానిది ఏది కూడా చెప్పడానికి కుదరదని అంటానికి చెప్పాడంట. ఫస్ట్ అంతా కూడా నువ్వు ఈ యుద్ధ సంఘం అన్నప్పుడు నేను బాగా అందగాడిని, ఇల్లు తెలియనన్న ఒక ఆంభావంతో ఉండవు. అహంకారం ఉన్నప్పుడు ఏది ఆత్మసత్యం అర్థం కాదు. కొన్ని రోజులు అజ్ఞాతవాసం చేసేటప్పుడు వాళ్ళందరినీ దుర్యోధనుడు సంబంధించిన వాళ్ళందరినీ కూడా మటమార్చాలని పగతోటి ఉండవు. అప్పుడు పగతోటి ఉన్నప్పుడు సత్యం చెప్తే నీకు అర్థం కాదు. అదే యుద్ధ సమయంలో నీ దగ్గర నేను అందగాడిని, విల్లు విద్య తెలియనన్న భావన లేదు, పగపతిక అతని హతమార్చాలన్న భావన లేదు.
అవతల
రెండు నిల్లైపోయి ఆ హృదయం కరిగిపోయి ఓపెన్ మైండ్లో ఉన్న చూడు, అప్పుడు చెప్పినప్పుడు నీకు సత్యం అర్థమైంది. కాబట్టి మనిషి అహంకార భావం ఉన్నప్పుడు ఆత్మసత్యం అర్థం కాదు, పగపతిశాలు ఉన్నప్పుడు ఆత్మసత్యం అర్థం కాదు, ఈ రెండు అర్థం కాదు.
భగవంతుడు చెప్పే గుణాలు మీకు అర్థం కావు.
కాబట్టి అన్ని నిల్లైపోవాలి. అప్పుడు ప్రతి మాట నీ ఆత్మలో కూర్చొని నువ్వు చేసే ప్రతి శైలి కూడా అది అర్థం అవుద్దన్న సత్యాన్ని కథమూలకంగా చెప్పు.
ఓ పరమాత్మ స్వరూపులారా,
ఎవరి కోసం పూస్తుంది?
ఇంత అందంగా పూసింది ఎవరి కోసం? ఇది ఆ చెట్టు కోసమా, ఆ పువ్వు కోసమా ఇంత అందంగా పువ్వు పూయించింది? ఈ ప్రపంచంలో ప్రతి అందం కూడా మనుషుల కోసమే. ఈ అందాన్ని చూసి ఆనందపడమని సృష్టించింది ఈ అందం ఇది.
భగవంతుడు,
అలాగే ఈ ప్రపంచం కూడా అందాలు, ఈ సముద్రాలు, కొండలు, నదులు, ఈ ప్రపంచ పక్షులు, జీవరాశులు అన్నీ కూడా వాటి అందాన్ని అవి చూసుకోవటానికి కాదు, వాటన్నిటిని చూసి నువ్వు ఆనందపడటానికి కోసమే.
పక్షులు.
మనిషి అనేవాడు అన్ని జీవరాశుల్లో కూడా గొప్పవాడు, ఈక్వల్ టు గాడ్ అని చాలా మంది పెద్దలు గురువులు అన్నారంటే, ఇది 100% సత్యం అన్నమాట.
100% నిజం.
ఈ పువ్వు అందం ఎవరి కోసం అది? ఆ చెట్టు చూసుకుంటున్న అందాన్ని మనం చూసి ఎంత అద్భుతంగా పూసిందని మనం ఎంత గర్వంగా పడుతున్నామో, అలాగే నా పరమాత్మ స్వరూపులారా, ఈ గార్డెన్లు, ఈ తోటలు, ఈ పువ్వులు, ఈ ఏరులు, చల ఏరులు, ఈ నదులు ఇవన్నీ కూడా మనిషి చూసి ఆనందపడటానికే. అందుకని నదిని చూసి నది ఆనందపడదు, ఆ నదిని చూసి మనం ఆనందపడటానికే.
నువ్వే భగవంతుడివి.
నువ్వే భగవంతుడు. అందుకని ప్రపంచంలో ప్రతి ఆనందాన్ని చూసి ఆనందపడాలి తప్ప ప్రతి లోభాన్ని చూసి, ప్రతి తప్పును చూసి నువ్వు దుఃఖపడి ఇదేనా నా జీవితం అని అనుకోవద్దు. నీ కోసం ప్రపంచం అంతా ప్రతి క్షణం పువ్వుల్లాగా ప్రతి క్షణం ఆరబోస్తూ, పొద్దున్నే సూర్యుడు, నైట్ అయితే చంద్రుడు, ఇలాంటి అద్భుతాలన్నీ ప్రపంచంలో ఉన్నాయి కాబట్టి వాటిని ప్రతి క్షణం చూస్తూ ఆనందంగా ఉంటుంది. జరిగిన సన్నివేశం అది ఎంతో పాఠం నేర్పింది మాకు. ఆ సన్నివేశం ఏంటంటే, ఒక ఇల్లు మేము ఖాళీ చేస్తున్నాం,
అద్దెకు అద్దిల్లు
అద్దిల్లు ఖాళీ అయిన తర్వాత ఇంకో ఇంటికి మేము మారాలి.
మేము అడ్వాన్స్ ఇచ్చాం.
అడ్వాన్స్ ఇచ్చాం. ఈ ఇల్లు 1వ తారీఖు ఖాళీ చేస్తే ఆ ఇల్లు ఆ ఇంట్లో వాళ్ళు ఆ 1వ తారీఖు ఖాళీ చేస్తే మేము ఇల్లు ఖాళీ చేసుకొని ఆ ఇంట్లోకి వెళ్ళాలి. సడన్గా ఏం జరిగిందంటే, మేము ఖాళీ చేసిన ఇల్లుకి వేరే వాళ్ళు వచ్చారు. మేము వెళ్ళాల్సిన ఇంటికి ఆ ఇల్లు ఖాళీ చేయలే.
ఖాళీ
అప్పుడు మా సామాను ఏమన్నంత పెట్టి మా బట్టల సామాన్ అంతా బట్టలు తీసుకొని ఈ ఇంటికి వచ్చే పని అయితే వాళ్ళు ఇల్లు ఖాళీ చేయలేదు, మేము 1 వీక్ పడుతుంది ఖాళీ చేయడానికి అన్నారు. మా ఇంట్లో వాళ్ళు ఇల్లు ఖాళీ చేసి పంపించేశారు. కరెక్ట్గా ఎక్కడ ఉండలేక మా తెలిసిన వాళ్ళు సూరి కింద ఒక నెల రోజులు, ఒక వారం రోజులు బట్టలన్నీ సూరి కింద పెట్టుకొని, ఒక పబ్లిక్ బాత్రూమ్ ఉంటే ఆ బాత్రూంలో వెళ్ళి స్నానం చేసి బాత్రూమ్కి వెళ్ళి వచ్చి ఒక వారం రోజులు కలిసాము. ఆ వారం రోజులు నరకంగా అనిపించింది. ఈ కథ మాకెంతో జ్ఞానం నేర్పింది. నా పరమాత్మ స్వరూపులారా, మనం వెళ్ళాల్సిన ఇల్లు మన క్లైమాక్స్లో మన ఖాళీ ఈ దేహంలో నుంచి ఖాళీ అయినప్పుడు ఇంకో ఇంటికి వెళ్ళేటప్పుడు ఆ ఇల్లు ఏంటని తెలుసుకోకుండా, ఆ ఇల్లు దారి తెలుసుకోకుండా ఈ దేహంలో నుంచి మనం కానీ ఖాళీ అయితే అలా బోర్ని ఏడవాల్సి వస్తుందని సత్యాన్ని ఆ ఇల్లు మాకు జ్ఞానం నేర్పింది. అందుకనే దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోమని పెద్దలు ఎంతోమంది చెప్పినట్టుగానే, ఈ దేహంలో ఉండ ఆత్మ ఉండగానే అసలు మన ఇల్లు ఏది, అసలు మనం ఇల్లు ఎక్కడికి వెళ్తున్నాము, ఇల్లు ఖాళీ వంగలి ఇల్లు ఖాళీ చేసి పెట్టుకోవడం ఉండడం అనే సత్యాన్ని ముందుగానే మనం గమనించుకొని ఉంటే అద్భుతంగా ఉంటుందని సత్యాన్ని చెప్పుకుంటూ, ఈ దేహంలో ఉండగానే అన్ని భోగాలకి సుఖభోగాలకి పోకుండా అసలు ఎవరు ఇల్లు ఖాళీ అయితే మనం ఎక్కడికి వెళ్తున్నాం అనే సత్యాన్ని ముందు గుర్తించడమే అద్భుతమైన. ఓ పరమాత్మ స్వరూపులారా, నీకు ప్రపంచం గురించి తెలియపోయినా, నీకు దేవుడి గురించి, భక్తుల గురించి తెలియపోయినా కానీ నువ్వు ఒకటి తెలుసుకో, నీ జీవితంలో ఎదగాలంటే నీకు తెలిసిన పనిని నువ్వు ఎంత ప్రేమగా నువ్వు చేస్తున్నావో ఆ పనే ఇంకో పని పుట్టించుద్ది, ఆ పని ద్వారా ఇంకో పని పుట్టించుద్ది, ఆ పనే ఇంకోటి నేర్పుతుందనే సత్యాన్ని నిజంగా మనస్ఫూర్తిగా మా జీవితంలో అనుభవపడి చెబుతున్నాం సార్.
అంటే నేను బేల్దారి పని చేస్తున్నానా, నేను పెయింట్ పని చేస్తున్నానా, నేను ఇంకేం చిన్న పని చేస్తున్నానన్న భావన తీసేసి హృదయపూర్వక ఇచ్చిన పనిని
మనస్ఫూర్తిగా ప్రేమపూర్వకంగానే ఆ పని చేస్తే ఆ పని ఇంకోటి పుట్టించుద్ది. ఎందుకనంటే మా జీవితంలో కూడా ఊర్లో మేకలు కాసినా, గేదెలు కాసినా, కుప్పలు కొట్టినా, కోతలు కొట్టినా మనస్ఫూర్తిగా మేము చేశాం కాబట్టే భగవంతుడు మా సినీ ప్రపంచంలో ఇంకో పని కల్పించి ఈరోజు మీ ముందు ఇంత ఉన్నత స్థాయిగా, ఇంత పేరు ప్రతిష్టలో ఉన్నామంటే నీకు ఇచ్చిన పని ప్రేమపూర్వకంగా చేయటం వల్లనే ఇది ఆ సాధ్యమైన సత్యాన్ని మా అనుభవపూర్వకంగా చెబుతున్నాం. ఇది మేము ఎంతో అనుభవంగా చెబుతున్నాం. మాకు ఒక ఫైటర్ చేసినా కానీ, ఒక గేదెలు కాసినా, ఒక మేకలు కాసినా, ఒక ఫైట్ మాస్టర్ ఏది ఇచ్చినా కానీ అది ప్రేమపూర్వకంగా చేయటం వల్లనే ఈరోజు ఈ స్థాయికి మేము ఉన్నాం. కాబట్టి నీకు ఇచ్చిన పనిని, అది చిన్న పని కావచ్చు, వ్యవసాయం కావచ్చు, పెయింట్ పని కావచ్చు, బేల్దారి కావచ్చు, ఎనీ పని కావచ్చు, నీ మనస్ఫూర్తిగా నువ్వు చేస్తే ఆ పనే కొన్ని వేల పనులు నీకు సృష్టిస్తుంది, నీ జీవితం ఉన్న స్థాయికి ఎదగటానికి అవకాశం వస్తుంది అని సత్యాన్ని చెప్పుకుంటూ చూడండి, అద్భుతమైన ఈ బటర్ఫ్లైస్ ఏమంటారు, రామచిలకలు, ఈ బటర్ఫ్లై
బటర్ఫ్లై రామచంద్ర
కలర్ కలర్గా అద్భుతంగా, ఇంత అద్భుతం కలర్ కలర్గా ఉన్నాయంటే అది ఆటి కోసమా కాదు, వాటిని చూసి మన ప్రతి క్షణం ఆనందించడానికి. ప్రతి ఏది కూడా ఈ ప్రపంచం సృష్టించి మొత్తం మనుషుల కోసమే. ఇప్పుడు అద్భుతంగా మనం ఈ గార్డెన్లోకి మనం వెళ్ళి చూస్తున్నాం. ఉంటే
రోజుకి ఒక్క 20 నిమిషాలు ఆ ప్రకృతిలో, ఆ చెట్ల మధ్య ప్రకృతిలో నడవటానికి ప్రయత్నించండి. లోపల ఉండ మనలో నెగిటివ్ ఉండ వైబ్రేషన్ మొత్తం చెట్లు తీసేసుకొని పాజిటివ్ పాజిటివ్ థింక్ మనకి ఇస్తుంది అనేది ఈ సందర్భంగా చెప్తున్నాం.
ఎందుకనంటే నీ రూమ్లో బాధపడ్డాది, నువ్వు రూమ్లో కోపడ్డాదంతా ఆ రూమ్లో ఉంటే ఆ బాధ, ఆ కోపం రొటే రొట్టె పదే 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 అదే రొటేట్ అవుద్ది. అందుకని ఎక్కడి నుంచి నీ ఏదైతే రూమ్లో ఉన్నావో, ఎక్కడైతే బాధపడ్డావో ఆ బాధ దగ్గర ఉండబాక, ఆ బాధ నుంచి బయటికి రా అంటున్నా. వేరే ప్రాంతానికి, వేరే ప్రదేశానికి వస్తే నీలో కొత్త కోణాలు నీలో తెలుస్తుంది తప్ప కూర్చున్న కాడే కూర్చొని ఏడ్చిన కాడే ఏడుస్తూ బాధలు చెప్పుకున్న వాళ్ళకి చెప్పుకుంటూ ఉండొద్దు, టైం వేస్ట్ చేయొద్దు.
కొత్త కోణాలు, కొత్త సెల్స్, కొత్త సెల్స్. టైం వేస్ట్ చేయొద్దు,
నీకు తెలిసిన బాధ, నీకు ఉన్న ప్రాబ్లాన్ని పదే పదే మనుషులకు చెప్పొద్దు.
విశ్వానికి చెప్పు.
నా మిత్రులారా, మనుషులు చెబితే ఆ బాధని ఇంకా ఎక్కువ పదే పదే రెచ్చగొడతారు నిన్ను, పదే పదే నిన్ను ఇబ్బంది పెడతారు. అలా అన్నారా వాళ్ళు, వాళ్ళు అట్టాను తప్పు కదా, వీళ్ళు తప్పు కాదని చెప్పి ఆ మనుషులంతా నిన్ను గుచ్చి నీ బాధల్ని ఇంకా ఎక్స్పెండ్ చేస్తారు తప్ప బాధలను తీర్చరు మనుషులు. ఓ పక్షులు, జీవరాశులు చెట్టు దగ్గరికి వచ్చి నీ బాధను చెప్పు, చెట్టు కౌలించుకొని అయ్యా ఈ ప్రాబ్లం చెప్పు, ఆ చెట్టు అదే తీసుకొని నీకు మంచి అద్భుతమైన ఎనర్జీని ఇస్తుంది. అందుకని మనుషుల దగ్గరికి వెళ్ళి నీ ప్రాబ్లం చెప్పుకోవద్దు, ప్రకృతి విషయంలోకి వచ్చి నీ ప్రాబ్లం చెప్పుకుంటే జీవితం బాగుంటుందని చెప్తున్నాను. Okay, thank you.